Welcome to Mega9 Boxoffice. Global star Ram Charan హీరోగా ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు భారీ పాన్ ఇండియా మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ తో రూపొందుతున్న ఈ చిత్రానికి Peddi అనే టైటిల్ పెట్టనున్నట్టుగా ప్రచారం జరిగింది. ఆఖరికి ప్రచారంలో ఉన్న టైటిల్ నే ఫిక్స్ చేశారు. చరణ్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేసిన పోస్టర్లో చాలా పవర్ఫుల్ గా కనిపించాడు Peddi. ఇంకా చెప్పాలంటే రంగస్థలంకి మించి ఉంటుందని ఫీలింగ్ కలిగించింది. అయితే గ్లింప్స్ రిలీజ్ చేస్తారని టాక్ వచ్చింది, కానీ గ్లింప్స్ మాత్రం రిలీజ్ చేయలేదు. తెర వెనుక ఏం జరిగింది? Peddi గ్లింప్స్ రిలీజ్ ఎప్పుడు? Ram Charan ను అభిమానులు ఎలాగైతే పవర్ఫుల్ గా చూడాలి అనుకుంటున్నారో అలాగే డిజైన్ చేశాడట బుచ్చిబాబు. ఫస్ట్ లుక్ పోస్టర్ అయితే ఇప్పటి వరకు చరణ్ ను ఎవ్వరూ చూపించని విధంగా కొత్తగా పవర్ఫుల్ గా చూపించబోతున్నాడు అనిపిస్తుంది. గ్లింప్స్ రిలీజ్ చేయకపోవడానికి కారణం ఏంటంటే ఏఆర్ రెహమాన్ హెల్త్ బాగోకపోవడం వల్ల వర్క్ కంప్లీట్ కాలేదు. Final mixing, re recording work pending ఉంది. మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే ఉగాదికి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారని టాక్ వినిపిస్తుంది. మాస్ లుక్ లో చేతిలో చుట్టా కాలుస్తూ రౌద్రం నిండిన కళ్లతో చరణ్ గెటప్ చూస్తుంటే చాలా గట్టిగానే ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ భారీ క్రేజీ మూవీని నెక్స్ట్ ఇయర్ మార్చ్ 26న రిలీజ్ చేస్తారనే టాక్ వినిపించింది. ఈ సినిమా కోసం బుచ్చిబాబు 3 ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్నాడు. ఇటీవల సెట్స్ పైకి వచ్చినప్పటి నుంచి ఏ మాత్రం గ్యాప్ లేకుండా చాలా ఫాస్ట్ గా షూటింగ్ జరుపుకుంటుంది. ఇందులో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. చరణ్, శివరాజ్ కుమార్, జగపతి బాబులపై కీలక సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. మైత్రి మూవీ మేకర్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ పై ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. Peddi తో పాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ సాధించాలని చరణ్, బుచ్చిబాబు తెగ తపిస్తున్నారు. మరి ఆశించినట్టుగానే Peddi బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుందేమో చూడాలి.